ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి నిన్న ఇంకో మాట ఆయన మాట్లాడుకుంటూ ఆ లేదు మేము ప్రాణహిత చేవేళ్ళ ప్రాజెక్టులో అదేంది పదకొండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాం రాష్ట్రం ఏర్పడే వరకే దాదాపు ముప్పై రెండు శాతం ఖర్చు పెట్టినామన్నాడు ఆయన బిల్డప్ ఎట్లుంటుందంటే ఇక సత్యహరిశ్చంద్రుడికి తమ్ముడు లెక్క బిల్డప్ ఇస్తాడు సత్యహరిచ్ఛంద్రుడే దిగచ్చిండా అబ్బా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇంత నిజాయితీగా మాట్లాడిండా అని మాట్లాడతాడు ఆస్కార్ అవార్డు వాస్తవానికి చెప్పాలంటే రెండు వేల పద్నాలుగు రాష్ట్రం ఏర్పడే నాటికి ప్రాణహిత సేవలలో పెట్టిన ఖర్చు కేవలం మూడు వేల ఏడు వందల కోట్లు మాత్రమే మీరు చేసిన పనులు కేవలం మూడు వేల ఏడు వందల కోట్లు మాత్రమే నాట్ ఈవెన్ టెన్ పర్సెంట్ కానీ ఆయన ఏం చెప్పిండి నిన్న పదకొండు వేల కోట్ల రూపాయల పనులు చేసినాం థర్టీ టూ పర్సెంట్ పని చేసినాం అబద్ధాలకు కూడా హద్దు పద్దు ఉండాలి నువ్వు అసలు గుండెకాయ లాంటి తమ్మిడి హట్టికి ఢిల్లీలో మహారాష్ట్రలో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా ఆనాటి కేబినెట్లో నువ్వు మంత్రిగా ఉన్నా కనీసం అనుమతి కూడా తేలేదు నా సిడబ్ల్యూసీ అనుమతి తేలేదు నా మహారాష్ట్రతో ఒప్పందం చేయలేదు ఇంకా సిగ్గు లేకుండా ముప్పై రెండు శాతం పనులు చేసినాం కమిషన్లు దొబ్బిను మీరు ఆ రోజు మొబలైజేషన్ అడ్వాన్స్ పేరు మీద సర్వే అండ్ మొబలైజేషన్ అడ్వాన్స్ పేరు మీద రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు జేబులు నింపుకున్నారు కమిషన్లు దొబ్బిండ్రు ప్రజలకు అన్యాయం చేసిండ్రు నాలుగేళ్లలో ప్రాజెక్టు పూర్తి చేస్తామన్నారు ఏడేండ్లు అధికారంలో ఉంటే తట్టడి మట్టి కూడా తమ్మిడి హట్టి దగ్గర తవ్వకుండా ఈ రాష్ట్రానికి అన్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీ ఇంకా మీరు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు